B9 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మణికొండ చిత్రపురి కాలనీలో రెండవ రోజు విల్లాల కూల్చివేత పర్వం కొనసాగుతుంది. నేడు ఉదయం నుండి రంగంలోకి దిగారు మణికొండ టౌన్ ప్లానింగ్ అధికారి సంతోష్ సింగ్. మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు విల్లాలను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్థానిక పోలీస్ బందోబస్తు కూల్చివేస్తున్నారు. అక్రమ నిర్మాణాలపై ఇటు టౌన్ ప్లానింగ్, అటు హైడ్రా అధికారులు కూడా జరిపించారు. కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన నిర్మాణాలను నేలమట్టం చేసి యాజమానుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు అధికారులు.
స్టార్టింగ్లో ఉన్నావా? చేసినావా? ఫోన్ చేయాలి.